మెడ నొప్పి ఎక్కువగా వస్తుంది. చిన్న వయస్సులోనే ఈ మెడ నొప్పులు వస్తున్నాయి. ఈ భాగంలో మెడ భాగంలో వాతదోషం ప్రకోపించడం వల్లనే ఈ రోజుల్లో శారీరక శ్రమ తగ్గిపోయింది. వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఒక వ్యాధికి ఔషధాన్ని ప్రయోగించినప్పుడు ఆ ఔషధం వల్ల ఆ వ్యాధి తగ్గేదిగా ఉండాల్సిందే కానీ Cervi Urja తైల ప్రక్రియ ద్వారా ఇది తయారు చేశారు. నాకు ఇలాంటి నొప్పుల్లో చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. ఈ మధ్య తరచుగా మనం వింటున్నాం, అందరూ కూడా సిస్టమ్స్ ముందు పనిచేయటం వలన కానీ, మారిన ఆహారపు అలవాట్లు, లైఫ్ స్టైల్ కారణంగా కానీ ఎక్కువగా ఈ మెడ నొప్పిని ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ మెడ నొప్పి కోసం అనేక రకాల పద్ధతులు, అనేక రకాల మెడిసిన్ని వాడటం వలన మెడ నొప్పి కాకుండా ఇతర సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తూ ఉన్నాయి. మరి ఇలా సైడ్ ఎఫెక్ట్స్ లేని ఇతర న్యాచురల్ విధానాలు ఏమున్నాయి అనేది మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మధుసూదన్ శర్మ గారు.
నమస్తే.
డాక్టర్ గారు, ఈ మధ్య వింటున్నాము ఈ బీ బెటర్ అనే ఒక న్యాచురల్ ప్రొడక్ట్స్ చాలా చక్కగా పనిచేస్తున్నాయి అని చెప్పి వింటున్నాం. ఈ బీ బెటర్లో మెడ నొప్పి కోసం Cervi Urja అనే ఒక ప్రోడక్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. దీని ప్రత్యేకత ఏంటి?
ఈ మధ్యనే దీని గురించి చూశానమ్మా, కొంతమంది చెప్పారనమాట, ఈ ప్రోడక్ట్ చాలా మంచి యూస్ఫుల్గా ఉంది సార్ అని చెప్పేసి మెడ నొప్పికి వాటికి. సర్లేమని చెప్పేసి ప్రోడక్ట్ చూశాను. యాక్చువల్ ఏంటంటే ఈ మధ్యకాలంలో వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ మెడ నొప్పి ఎక్కువగా వస్తుందమ్మా. ఈ రోజుల్లో ఏంటంటే పూర్వకాలంతో పోల్చుకుంటే ఈ రోజుల్లో శారీరక శ్రమ తగ్గిపోయింది, అంత కంప్యూటర్ జాబ్స్ అయిపోయాయి. సో గంటల తరబడి సిస్టమ్ దగ్గర కూర్చొని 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 మెడ కండరాలు, మెడ భాగంలో ఉన్నటువంటి ఎముకలు, తర్వాత ఈ జాయింట్స్ చాలా స్టిఫ్గా తయారైపోయి చిన్న వయస్సులోనే ఈ మెడ నొప్పులు వస్తున్నాయమ్మా. వీటికి సంబంధించి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు దీర్ఘకాలం వాడడం వల్ల చాలా చాలా ఇబ్బందులు ఎదురవుతాయమ్మా. రెండోది ఏంటంటే వాటి వల్ల సైడ్ బెనిఫిట్స్ కంటే సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయమ్మా. కాబట్టి డాక్టర్ల సలహా మేరకు ఏదో కొన్నాళ్ళు వాడి ఆపేసచ్చు, కానీ ఎక్కువ రోజులు వాడడం మంచిది కదమ్మా. ఈ నేపథ్యంలో చాలామంది నన్ను అడుగుతుంటే, సార్ మరి ఆయుర్వేదంలో కూడా ఉన్నాయి కదా సార్ మంచి మంచి ayurvedic medicines, ayurvedic pain killers వాడితే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటూ ఉంటారు కదా సార్ అని చెప్పేసి, మరి వాడితే మంచిదే అని చెప్పేసి కూడా అడగడం జరిగిందమ్మా. యాక్చువల్గా ఈ సందర్భం నాకు ఒకటి గుర్తు వస్తుందమ్మా. మన మహర్షులు అసలుకు సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నటువంటి మెడిసిన్ మెడిసినే కాదు అని చెప్పేసి వాళ్ళు సూక్ష్మప్రాయంగా చెప్పడం జరిగిందమ్మా. ప్రయోగత్ శమయే వ్యాధిం యో అన్యమన్యముదీరయేత్ నాసౌ విశుద్ధ శుద్ధస్తు శమయేత్ యో న కోపయేత్ అని అష్టాంగ హృదయం అనేటువంటి ప్రామాణిక ఆయుర్వేద వైద్య గ్రంథంలో వాగ్భటాచార్యులు అనేటువంటి మహర్షి చెప్తాడమ్మా. ఒక వ్యాధికి ఔషధాన్ని ప్రయోగించినప్పుడు ఆ ఔషధం వల్ల ఆ వ్యాధి తగ్గేదిగా ఉండాల్సిందే కానీ ఆ వ్యాధి పెరగడం కానీ ఆ వ్యాధి వల్ల ఇతర సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉండకూడదని చెప్పేసి. కాబట్టి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ వల్ల సైడ్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయమ్మా. కాబట్టి ఇంకొకటి ఏంటంటే ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ మనం దీర్ఘకాలం వాడినప్పటికీ సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి రకరకాలుగా భవిష్యత్తులో కూడా చాలా రకాల మనకు మేలు చేస్తాయమ్మా. ఇప్పుడు ఈ Cervi Urja ప్రోడక్ట్ గురించి చెప్తాను చూడమ్మా. ఫార్ములేషన్ చాలా చక్కగా ప్రిపేర్ చేశారు వీళ్ళు. ఇందులో ముఖ్యంగా తైల ప్రక్రియ ద్వారా ఇది తయారు చేశారమ్మా. సో ఈ తైలాలు అవి తీసుకోవాలంటే ఈ రోజులలో కొంతమందికి డైరెక్ట్గా తైలాన్ని తీసుకోవాలంటే ఇబ్బంది కదమ్మా, తాగాలన్నా ఇబ్బంది పడతారు కాబట్టి వీళ్ళు క్యాప్సూల్స్ రూపంలో తీసుకురావడం జరిగింది. సో ఈ క్యాప్సూల్స్ కూడా మెయిన్గా నువ్వుల నూనెలో వివిధ రకాలైనటువంటి ఔషధ ద్రవ్యాలన్నీ కలిపేసి ఒక ప్రక్రియ, అంటే ఒక బాయిల్ చేసేసి ఒక ప్రక్రియ ద్వారా ఒక ప్రత్యేక వినూత్న పద్ధతి ద్వారా తయారు చేసి ఈ యొక్క ఔషధాన్ని మార్కెటైజ్ చేయడం జరిగిందమ్మా. ఇంకొక రకంగా చెప్పాలంటే తైల ద్రవ్యాల్లో కూడా నువ్వుల నూనె చాలా అద్భుతమైనటువంటి ఔషధం అని చెప్పేసి మన మహర్షులు ఏనాడో చెప్పడం జరిగిందమ్మా. నాస్తి తైలాత్ పరం కించిత్ ఔషధం మారుతాపహం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే మారుతం అంటే వాతం. ఈ భాగంలో మెడ భాగంలో వాతదోషం ప్రకోపించడం వల్లనే ఈ నొప్పులు వస్తున్నాయని చెప్పేసి ఆయుర్వేద సిద్ధాంతం చెప్తుందన్నమాట. అలాంటి ఈ వాతదోషాలు తగ్గించడంలో తైలాన్ని మించినటువంటి ఔషధం లేదు అని చెప్తారు. అందులో తిలతైలం ప్రధానం. అటువంటి తిలతైలంలో నువ్వుల నూనెలో వీళ్ళు ఏం చేశారంటే అనేక రకాలైనటువంటి medicinal values, medicinal properties, medicinal గుణాలు ఉన్నటువంటి ఔషధ ద్రవ్యాలన్నింటిని కూడా సమ్మిళితం చేసేసి ఒక ఫార్ములా తీసుకురావడం జరిగిందమ్మా. అందులో ముఖ్యంగా ఏరండ తైలం. సో ఆయుర్వేద వైద్య విధానంలో కూడా ఏరండ తైలం అంటే ఆముదం కలుపుతారమ్మా. ఆముదం ఈ వాత రోగాల్లో చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. ఎక్కువ ప్రమాణంలో అయితే విరేచనాలు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, కానీ కొద్ది ప్రమాణంలో ఏం కాదమ్మా. సో ఇంకోటి ఏంటంటే రెండవది నిర్గుండి. నిర్గుండిని గ్రామ ప్రాంతాల్లో కూడా ఇప్పటికి కూడా వాయిలాకు వాయిలాకు అని చెప్తుంటారమ్మా.
అవును,
వాయువిలి అంటే వాతముని, వాయిలాకు అంటే వాతాన్ని తగ్గించేటువంటి ఆకు అని చెప్పేసి అంటే పూర్వకాలం నుంచి మన ప్రజలకు తెలుసు అనమాట. ఈ రోజుల్లో వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల అది మర్చిపోయారు, కానీ మరి ఈ వావిలాకు ఇలాంటి నొప్పుల్లో చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. కాబట్టి ఆ వావిలాకును కూడా ఇందులో కలపడం జరిగింది. అదేవిధంగా పారిజాతం, ఈ పారిజాతం ఆకు కూడా ఈ నొప్పి తగ్గించేదానికి చాలా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నట్లు పరిశోధనలు కూడా నిరూపితమైందమ్మా. అలాగే బల అనేటువంటి ప్లాంట్ మన గ్రామ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు, నగరాలతో నిమిత్తం లేకుండా ప్రతి చోట పెరుగుతూ ఉంటుందమ్మా. బల అంటారు దాన్ని. బలా తైలం ఇదం శ్రేష్టం వాతవ్యాధి వినాశనం అని చెప్పేసి ఆయుర్వేదంలో చెప్పడం జరిగింది. బలా తైలం అంటే ఆ బల అనేటువంటి మొక్కతో ఒక తైలాన్ని తయారు చేసేసి ఈ వాత నొప్పులకు వాడేటువంటి పద్ధతి కూడా ఉందమ్మా. అలాంటి బల అనేటువంటి ఔషధాన్ని కూడా ఇందులో కలపడం జరిగింది. ఇట్లా రాస్న వాతహారణం శ్రేష్టం, ఇది కూడా వాతాహారంలో అద్భుతమైనటువంటి ఔషధ ద్రవ్యంగా ఆయుర్వేద వైద్య విధానంలో చెప్పడం జరిగిందమ్మా. ఇలా రకరకాలైనటువంటి ఔషధాలు దేవదారు, ఉపకుంచిక, అశ్వగంధ, పునర్నవ, అదేవిధంగా సహచర, అర్జున, శాలపర్ణి, గోక్షుర, అనేక ద్రవ్యాలు ఉన్నాయమ్మా. ఇలాంటివన్నీ ఇవన్నీ కూడా వాత దోషాన్ని ప్రధానంగా తగ్గిస్తాయి. అదేవిధంగా వాత దోషం వల్ల కలిగేటువంటి నొప్పి, పోటు, సలుపు, బాధ ఇవన్నీ కూడా తగ్గిపోతాయమ్మా.
మరెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి.
బెటర్.
కంపెనీ మందులు నేను మా ఫ్యామిలీ కూడా వాడుతున్నాం.
పీసీఓడి సమస్యకి ఆ సమస్య అంతా విని శతావరి అని చెప్పి నాకు
మెడిసిన్ బీ బెటర్ వారిది ఆయుర్వేదం మందు చాలా బాగుంది.
రెండు బాటిల్స్ వాడేపాటికి ముక్కాలు భాగం పెయిన్ పోయింది. బాడీ ఏదో కొత్త మార్పు వచ్చింది ఎముకల్లో అంత బాడీలో మొత్తం.
ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది.
బీ బెటర్ వాళ్ళది ఒక యాడ్ చూశాను.
ఈ బీ బెటర్ వారి అశ్వగంధను వాడుతున్నాను ఇప్పుడు. ఇప్పటి వరకు తగ్గింది, బాగానే అనిపిస్తుంది. దీంతో సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
నెల రోజులకే ఆమె ఉపశమనం అయింది, బాగా చాలా సంతోషం.
బీ బెటర్ డయాబెటిక్ టాబ్లెట్ తెప్పించుకున్నాను. 6 నెలలు నేను వాడి ఉన్నాను. నాకు మంచి రిజల్ట్ వచ్చింది.
గ్యాస్ సమస్య అనేది అసలు పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేసింది.
బెటర్ వారి జాయింట్ సపోర్ట్ ఆర్డర్ చేసి తీసుకున్నాను. 1.5 నెలలోనే నాకు కాళ్ళ బాగా పూర్తిగా నయమైపోయింది.
నమ్మకంగా అందరూ యూజ్ చేయవచ్చు.
డయాబెటీస్ మందులు వాడితే షుగర్ కొద్దిగా కంట్రోల్గా వచ్చింది.
ట్రబుల్ నుంచి విముక్తి పొందాను. చాలా హ్యాపీగా ఉంది.
బీ బెటర్ వాళ్ళది చాలా బాగుంది సార్.
5 డేస్లోనే మాకు చాలా రిజల్ట్ వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది.
బాగా పనిచేసిందండి ఇది.
నేను 2 బాక్స్ వాడితేనే నాకు పూర్తిగా తగ్గిపోయింది. చాలా మంచిది, ఎక్కువ రేటు కానీ లేదు.
Be better is a better.
Be better diabetic medicines కి చాలా thanks చెప్తున్నానండి.
అయ్యప్ప స్వామి పాదయాత్ర ప్రారంభించాను. నాకు నొప్పులు లేవు, ఏం లేవు, చాలా బాగుంది.